రాజనాల శ్రీహరి బీజేపీలో చేరుతాడనే ప్రచారం బాగా ఈ మధ్య జోరందుకున్న విషయం రాష్ట్ర ప్రజలతో పాటు వరంగల్ జిల్లా వాసులకు తెలిసిన విషయమే. దీంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాజనాల శ్రీహరిని తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలని ఫోన్లు వచ్చినట్లు రాజనాల శ్రీహరి సహచరుల ద్వారా తెలిసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఢిల్లీలో ఏఐసిసి భవన్లో ఏఐసిసి అధ్యక్షుడు రాహుల్ గాంధీని కలిసినప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అడిగి తెలుసుకున్నప్పుడు రాజనాల శ్రీహరి సూటిగా పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని పదవి నుండి తొలగించాలని రాజనాల అన్నప్పుడు రాహుల్ గాంధీ ఎవరైతే బాగుంటుందని అడిగితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డిల పేర్లు చెప్పడం, ఈ విషయం తెలుసుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజనాల శ్రీహరిని హైదరాబాద్లోని గాంధీ భవన్కు పిలిచి వార్నింగ్ ఇవ్వడం, వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యే టికెట్ నీకు ఎలా వస్తుందో చూస్తానని బెదిరించిన విషయం తెలిసిందే. రాజనాల శ్రీహరి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా తనదైన శైలిలో ఆందోళన కార్యక్రమాలు చేయడంలో తనకు తానే సాటి అనిపించుకున్న విషయం తెలిసిందే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి గురించి రాహుల్ గాంధీకి వివరించిన విషయం వీరికి శ్రీహరి వివరించారు. శ్రీహరిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుని అతనికి జిల్లా బాధ్యతలు అప్పజెప్పుతున్నట్లు సమాచారం. జోరుగా ప్రచారం జరుగుతున్నది. ఇప్పటికైనా ఏ పార్టీ అయినా కష్టపడ్డ కార్యకర్తలను, ప్రజాదరణ ఉన్న నాయకులను గుర్తించి టికెట్లు ఇస్తే ఏ పార్టీకైనా మనుగడ ఉంటుంది. లేకపోతే పార్టీల మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది అనడానికి ఇదో నిదర్శనంగా చెప్పుకోవచ్చు.